వద్దు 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 వద్దు.
ఆగండి.
వద్దు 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 వద్దు.
నా పేరు నాగమణి, చిటికల నాగమణి. ఆమె వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేదు బుక్ కీపర్ వల్ల. కానీ ఏపీఎం మాకు రమామణి అని కొండమ్మని ఆమె ఉంది. వాళ్ళిద్దరి వల్ల మాకు సఫర్ అవుతున్నాం. మా ఇళ్ళకాడ కూడా మగవాళ్ళతో మేము ఇబ్బంది పడుతున్నాం. పద్దాక ఈ మీటింగ్లకు రావటానికి మేము మొన్న పదిన్నర దాకా మీటింగ్ వేసుకున్నా కానీ మాకు సహకరించలేదండి వాళ్ళు. మమ్మల్ని ముందు వాళ్ళిద్దరిని తీసి పాడేస్తే మాకు సగం దరిద్రం వదిలిద్ది. మా ఏపీఎంని ఆ పండమ్మని తీసేస్తే మాకు చాలా న్యాయం చేసినట్టు అవుతారు మీరు. మేము డెబ్బై మా ఆడవాళ్ళందరం చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు సా మీరు న్యాయం చేస్తారని మేము ఇది అవుతున్నాం.
కీపర్ల తొలగింపులు ఇవన్నీ ఎమ్మెల్యే గారికి తెలియదని అనుకుంటున్నామండి. దయచేసి ఎమ్మెల్యే గారు ఈ వీడియో చూసి స్పందించి మాకు తగిన న్యాయం చెయ్యాలి. ఇక్కడ లోకల్ గా చేసేవన్నీ మీ దాకా మీరు చర్యలు తీసుకుంటారని మేము నమ్ముతూ మీకు ఈ సమూహంగా టీవీ ఛానల్ ద్వారా తెలియజేసుకుంటున్నామండి. ఇక్కడ మేము ఇబ్బంది పడేది మెయిన్ ఇక్కడ పర్వతనేని రమమ్మని ఆవిడని మీరు అర్జెంటుగా తొలగించాలండి. అలాగే ఏపీఎం సాంబశివరావు గారి వల్ల మాకు బుక్ కీపర్లందరికీ ఇది ఉందండి టార్చరు. ఆయన ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించాలి. మెయిన్ మీకు ఇదే తెలియజేసుకుంటున్నామండి మా ద్వారా. ఎమ్మెల్యే గారు మీరు తగిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేస్తారని మా డెబ్బై సంఘాలు ఊరు మొత్తం మీద మేము కోరుకునేది ఇదేనండి. మీరు చేస్తారు, చేయగలుగుతారని మేము చూస్తున్నాం.
నారా కనకదుర్గ అండి. మేము నేను కూడా రెండు సంవత్సరాలు ఏపీ ఏపీ గ్రూప్లో ప్రెసిడెంట్గా పనిచేశాను. అప్పుడు ఏమీ లేదు, అసలు గ్రూపుల్లో ఇంత మటుకు ఏ గొడవ లేదు. ఈ రమామణి గారి ఎక్కిన కాడ నుంచి కూడా మాకు చాలా ఇబ్బంది అయిపోయిందండి. మాట్లాడితే ఇంటికి వెళ్తే ఎవరు ఉండరు, ఆవిడ ఉండదు, డోర్లు తాళం వేసి ఉంటుంది. నా దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా నన్ను అడుగుతున్నారు, అమ్మ నువ్వు దిగిపోయి ఆవిడ పెట్టేసావమ్మా, అసలు మాకు ఎలాగా మాకు లోన్ రావట్లేదు అని చాలామంది ఇబ్బంది ఇబ్బంది పడ్డారు. అయితే ఇప్పుడు మాత్రం జరిగేది ఏంటంటే ఐదు నెలల బట్టి కూడా మాకు ఏపీఎం గారు కూడా ఆమెతో కుమ్మక్కయ్యారు. ఏపీఎం గారు కుమ్మక్కయ్యారు. కుమ్మక్కయ్యి మాట్లాడితే పార్టీ మాది పార్టీ అమ్మ, మా పార్టీలో మేమే ఉండాలి, మీరు ఉండకూడదు, తెలుగుదేశం పార్టీ అంటున్నారండి.
ఏ పార్టీ అండి?
మేమందరం ఉండకుంటున్నట్లు వెళ్తాడు.
జ్యోతి ఉండకూడదు, మేము జ్యోతి కింద వేరే వాళ్ళని పెట్టుకుంటాం, మేము జ్యోతి వద్దు అని అంటున్నారండి.
ఆ రమామణి అండి కులాలు కూడా ఎత్తి తిడుతుంది, శాఖల ముండా అంటుంది, గొల్లోళ్ళ ముండలు అంటుంది, ఇవన్నీ తిడుతుంది ఆమె కూడా.
మేము జ్యోతి మాకు బాగా చేస్తుందండి పని. గొల్ల మండలో చాకల మండలో
ఆమె మరి అట్లా తిట్టడం మాకు అసలు నచ్చలేదు. అందుకని మేము ఆమెను తొలగించాలని చెప్పేసి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము.
మాకు ఆ రమామణి అన్న ఆవిడ వద్దండి, ఏపీఎం గారు కూడా మాకు వద్దండి, అద్దం
అది
ఏపీఎం గారు అయితే అసలు మీ ఇష్టం వచ్చినట్టుగా ఏంటి మీకు అంత కష్టం అయితే రామాకండి అమ్మ,
తీసేసి
మీ మొఖాలు చూడలేకపోతున్నాం అంటే మరి మా మొఖాలు కట్టుకునే వాళ్ళం మేము కానీ ఆమె కాదు కదా.
మీరు మీరు ఎందుకు వస్తున్నారు, మీరు కాకపోతే ఇంకొకరు వస్తారని చెప్పేసి అని మాట్లాడుతున్నారండి. మీరు ఎందుకు వస్తున్నారు అంటే ఈ టైం దా పద్దా మీటింగ్లు ఏంటని చెప్పేసి అని మేము అడుగుతుంటే మీరు ఎందుకు వస్తున్నారు, వేరే వాళ్ళు వస్తారమ్మా, మీరు కాకపోతే ఇంకొకరు వస్తారు, నువ్వు వెళ్ళి వెళ్ళిపో, నువ్వు ఎందుకు వచ్చావు అని చెప్పేసి అని గట్టిగా మాట్లాడుతున్నారండి.
మా అట్లా గట్టిగా మాట్లాడతాకి మాకు అవసరం లేదండి. మాకు కావాల్సిన బుక్ కీపర్ బాగా చేసేవాడు కావాలండి మాకు.
అదేమంటే ఆ బుక్ కీపర్ మీద డెబ్బై వేలు వేసి చూపిస్తామంటున్నారు.
మా బుక్ కీపర్ జ్యోతి మాకు బాగా చేస్తుందండి. మాకు అన్ని గ్రూపులు కూడా పాడవకుండా మా గ్రూపులో కొంచెం డబ్బులు ఉన్నాయండి. ఆ డబ్బులు మింగటానికి ప్లాన్ చేస్తున్నారండి.
అది
దొంగ స్టాంపు చేపించిందండి పొన్నమ్మ గారు. అంటే పొన్నమ్మ గారు అంటే రమామణి అండి.
ఏపీఎం లంచం తిన్నాడండి, రమామణి లంచం ఇచ్చింది ఏపీఎంకి, రెండు లక్షలు తిన్నానని చెప్పి మాతోనే అన్నాడండి.
అవునండి.
అందుకని మాకు ఈ ప్రాబ్లం వాళ్ళిద్దరి వల్ల, ఆ లంచం తినటం వల్ల మాకు ఇదంతా.
రోజు ఉదయాన్నే ఉదయం పదింటి కాడ నుంచి కూడా ఏపీఎం గారు కూడా పొన్నమ్మ గారు రమామణి ఇంట్లోనే ఉంటారండి. ఆయన ఆయన మాత్రం అక్కడే ఉండి పద్ద పద్దాక రమామణి మాట చెప్తాడండి ఆయన. మేము వెళ్తే మాకు మమ్మల్ని లెక్క చేయట్లేదండి ఆయన. మీరు ఏదైనా సరే మా మీద దయించి లేబర్ మంద అంటున్నారండి మమ్మల్ని. లేబర్ మంద, గొల్ల మండలో, సాకల మండలో, మంగళ మండలో, సాయిబుల మండలు ముసుగేసుకుని వస్తారు, ఇది ఓటేస్తుందో ఇది అని చెప్పేసి రమామణి కూడా డైరెక్ట్గా తిట్టింది మమ్మల్ని.
కులాలు తిడుతున్నాడు. అవును, పని ఏంటి అసలు కులం ఎత్తడం ఎందుకు?
అసలు కులాలు పెట్టుకుని తిట్టాల్సిన పని ఏంటండి? కులాలు పెట్టుకుని తిట్టాల్సిన పని లేదు కదా, ఎందుకు తిట్టారు? అది కూడా ఇది కూడా మాకు న్యాయం జరగాలి.
మాకు మాత్రం ముందు న్యాయం చేయాలి. మీరు మాకు న్యాయం చేయాలంటే ఆ రమామణిని తీసేయాలి.
అసలు ఎందుకు తిట్టారు కులాలు పెట్టి? ఇప్పుడు లేబర్లు లేబర్లు అంటున్నారు, లేబర్లు ఎందుకు అంటున్నారు? లేబర్లు ఉంటేనే కదా ఇది ఇప్పుడు సంఘం ఇదయ్యేది.
అట్ట రాదు, మీకు అర్థం కాదు.
లేబర్.